Hello everyone, welcome back to Ganesh Sofa Factory. This is Shanti. మన షాప్ ఏలూరులో ఉందండి. చాలామంది ఎక్కడ అని అడుగుతున్నారు. చాలామంది 6500వి, 8000లో ఉన్న సోఫాస్ కలర్స్ ఉన్నాయని అడుగుతూ ఉన్నారు. కలర్స్ ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయండి. ఇప్పుడు ప్రజెంట్ ఒక రెండు సోఫాస్ ఉన్నాయి, అది మాత్రం మీకు చూపిస్తాను. ఇది 8000 రూపీస్ అనమాట. ఇది కూడా అంతే. ఈ రెండు 8000లోవే. ప్రజెంట్ ఈ రెండే రెడీగా ఉన్నాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను. కలర్స్ చూపిస్తారు మన వాళ్ళు. చాలా కలర్స్ ఉన్నాయి కదా, సో అవి మీకు చూపిస్తారు. మీరు ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో తయారు చేసి మీకు ఇస్తారు. టైం ఇవ్వాలన్నమాట. సో అప్పుడు మీకు రెడీ అవుతుంది. ఒకసారి చూసేయండి సోఫా ఎలా ఉందో. హ్యాండిల్కి ఇలా డబల్ కలర్ వస్తుందండి. హ్యాండిల్ పైన కూడా ఇలా డిజైన్ వస్తుంది. కప్పు హోల్డర్ వస్తుంది అనమాట. వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ ఉంది. ఈ వైట్లో కూడా డిజైన్స్ మారతాయి. పర్పుల్ అండ్ వైట్ వచ్చింది. బ్యాక్ రెస్ట్ అంతా కూడా ఇలా డార్క్ అండ్ లైట్ కలర్ తోటి ఇస్తాం అనమాట. త్రీ సీటర్ వస్తుంది. ఇది మెజర్మెంట్ వచ్చేటప్పటికి 6 ఇంటూ 3 వస్తుందండి. చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడడానికి. మీరు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, నెంబర్ని కాంటాక్ట్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి. మన ఏలూరు వాళ్ళైతే డైరెక్ట్గా షాప్ విజిట్ చేసి మీకు రెడీగా ఉన్నది నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే ఆర్డర్ ఇచ్చి వెళ్ళొచ్చు.